ఒక కొత్త ప్లేస్ అండి ఇది. సడన్గా నేను అటువైపు నుంచి వచ్చినప్పుడు ఒక డస్ట్బిన్ వైపు చూస్తే చాలా డాగ్స్ ఉన్నాయండి అక్కడ. పిల్లలు, తల్లి అన్నీ ఒక డస్ట్బిన్ దగ్గర ఏరుకోవడం చూశాను నేను. ఫస్ట్ షాప్కి వెళ్ళి బిస్కెట్లు కొని తెచ్చానండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నా బ్యాగ్లో రైస్ లేదు, నేను ప్రిపేర్ చేసి ఉండను కదా. ఫస్టే బిస్కెట్లు అన్నీ పెట్టా. బిస్కెట్లు మొత్తం తిన్న తర్వాత అక్కడ క్లియర్గా డస్ట్బిన్ దగ్గర అబ్జర్వ్ చేస్తే ఆ చెత్తలో రైస్ చాలా ఉంది. అంటే కర్రీ కలపకుండా వైట్ రైస్ పడేశారండి జనాలు. మిగిలిపోయింది అక్కడ వేస్తారు కదా, అక్కడే ఆకలేసినప్పుడు వాటిని నమ్ముకునే కదా అక్కడ ఏమన్నా తినడానికి దొరుకుతాయి కానీ అవి బ్రతికేది. షాప్కి వెళ్ళి పెరుగు ప్యాకెట్లు కొనుక్కొచ్చి ఆ రైస్ మీద పోసానండి. అప్పుడు తినడం స్టార్ట్ చేశాయి. రైస్ మామూలుగా ఉట్ట వైట్ రైస్ తినవు కదండి. పెరుగు కొని పోసిన తర్వాత అన్నీ తినేసాయండి, అన్నం తినేసాయి. ఫీడర్స్, యానిమల్ లవర్స్ ఎవరు దగ్గరున్నా లేకపోయినా, ఎవరు పెట్టినా పెట్టకపోయినా కానీ జనాలు మిగిలిపోయిందంతా పడేసేది అక్కడే అండి. అవి ఎట్లా ఉన్నా ఆకలితో ఏదో ఒకటి తినే ప్రాణాలు నిలుపుకుంటూ ఉంటాయి ఈ మూగజీవులు. ఈ పూటకైతే తినేసాయండి పెరుగు పోయడం వల్ల.